శ్రీ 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 సత్యాత్మ తీర్థ శ్రీపాదుల వారు ఉత్తరాది మఠానికి చెందిన నలభై రెండవ పీఠాధిపతి. శ్రీ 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 సత్యాత్మ తీర్థ శ్రీపాదుల వారు ముంబై మహానగరంలో పంతొమ్మిది వందల డెబ్బై మూడు మార్చి ఎనిమిదిన మధ్వ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తల్లిదండ్రులు పెట్టిన పేరు సర్వజ్ఞాచార్య. వారిది వైదికాచార కుటుంబం. పూర్వాశ్రమ తల్లిదండ్రులు రంగాచార్యులు గారు, రుక్మాబాయి గారు. ఉత్తరాది మఠ నలభై ఒక నలభై ఒకటవ పీఠాధిపతి అయిన శ్రీ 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 సత్యప్రమోద తీర్థ శ్రీపాదుల వారు వీరి తాతగారు. శ్రీ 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 సత్యాత్మ తీర్థ శ్రీపాదుల వారు చిన్నప్పటి నుంచే అమితమైన భక్తి భావం ఉన్న ప్రదర్శించేవారు. వేదా ఆయన తమ వేదాధ్యయనం తండ్రి గారి వద్ద ప్రారంభించి తర్వాత వారి పూర్వాశ్రమ తాతగారైన అలాగే ఉత్తరాది మఠ నలభై ఒక పీఠాధిపతి అయిన శ్రీ సత్యప్రమోద తీర్థ శ్రీపాదుల వారి వద్ద సంస్కృత ఆంధ్రాల్ని నేర్చుకున్నారు. చిన్నతనం నుంచే సంస్కృతంలో గొప్ప ప్రావీణ్యం గడించి మన్ననలు పొందారు. వీరు పూర్వాశ్రమం సర్వజ్ఞాచార్య గారు ఇరవై మూడవ ఏట సన్యాసం స్వీకరించారు. ఆయన నేరుగా బ్రహ్మచర్యం నుంచే సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు. ఉత్తరాది మఠం పద్నాలుగవ పీఠాధిపతి అయిన శ్రీ రఘోత్తమ తీర్థవారి బృందావనం వద్ద శ్రీ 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 సత్యప్రమోద తీర్థ శ్రీపాదుల వారి సమక్షంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్ ఇరవై నాలుగున సన్యాసం స్వీకరించారు. అప్పుడు వారికి ఇచ్చిన దీక్షానామం సత్యాత్మ తీర్థులు.
శ్రీ గురుభ్యో నమః. యత్పదం వేద సంవేద్యం కటాక్షేణాపి వీక్షితుం లక్షమంధైర్మతయస్త ఉపాసే శ్రియపదే. మయి స్థితో పరంగేషు స్వతంత్రో వ్యాప్తవాన్ హరిః స విష్పశ్చాస్పదం కామాన్ స్వేచ్ఛయా వర్తయత్యజః. స్వాత్మనస్తస్య పూజాస్య భూమనోవాక్కయవృత్తయः వమైతాः ఇతి కర్తారో ఉద్దేశ్యం చ వయం స్మరేత్. ధర్మవిజ్ఞానవైరాగ్యపానైశ్వర్యసాధినः ఆనందతీర్థభగవత్పాదాన్ వందే జంత ఆనందతీర్థోపదిష్టో హి నారాయణాహ్వయः ప్రదర్శితో येన సంనిశ్చయతీర్థం తవాశ్రయ.
సత్యాదిజ్ఞాభ్యుత్థాన్ పంచాశద్వర్షపూజతాన్ సత్యప్రబోధతీర్థార్యాన్ నౌమ్యాయ భారత. ఆనందతీర్థ భగవత్పాదాచార్యులు మనందరికీ ఒక సందేశాన్ని శ్రీమన్ మహాభారత తాత్పర్యంలో చెప్పినారు. పితా గురుః పరమం దైవతం చ విష్ణు సర్వేషాం తేన పూజ్య స ఏవ. అందరూ భగవంతుని పూజ చేయాలి. ఆ భగవంతుని పూజ అర్చన ఎందుకు చేయాలి అని శ్రీమన్ మధ్వాచార్యులు మనకు కారణములకు చెప్తా. పిత గురువు పరమం దైవతంచ, మూడు కారణాలు. అలా చూస్తే కారణాలు చాలా ఉన్నాయి. అయినా ఈ మూడు కారణములను కనీసం తలచుకోవాలి అనే దానికి శ్రీమన్ మధ్వాచార్యులు మనకు చెప్పినారు. తల్లిదండ్రుల మీద మనం భక్తి చేస్తాం, వారి ఆజ్ఞను పాటిస్తాము, పాటించాలి అని శాస్త్రం చెప్తూ ఉంది. పాటించేది ధర్మం. వారి సేవ చేయాలి, ఆజ్ఞను పాటించాలి, రెండు కూడా. వారి అర్చన పూజ అంటే ఇదే. భగవంతుని ఎలా పూజిస్తానో, అభిషేకం చేస్తాము, నీళ్ళతో పంచామృతంతో ఆరతి చేస్తాము. ఒక క్రమంగా షోడశోపచార పూజ ఉంది. ఈ క్రమంతో పూజ చేయాలి అని కాదు. తల్లిదండ్రుల పూజ అంటే వారికి ఏది కావాలో దాన్ని అందచేయడం, ఆజ్ఞ పాటించడం, వారికి సంతోషమయ్యేటట్టు చేయడం, ఇదే పూజ. ఆ పూజ తల్లిదండ్రులకు చేయడానికి కారణమేమి అంటే వారు మనము దేహాన్ని ఇచ్చినారు. దేహం మనకు లభించేటట్లు వారు మనకు ఉపకారం చేసింది. అందుచేత వారి సేవ చేయవలసింది. వారు మనకు దేహం వచ్చేటట్టు ఉపకారం చేసినందుకు వారి సేవ చేయాలి. వారి ఆజ్ఞ మనం ఎల్లప్పుడూ పాటించాలి అంటే శ్రీమదాచార్యులు అంటారు, అది నిజం, చేయవలసిందే. అయితే దానికంటే ఎక్కువ భక్తితో భగవంతుని సేవ మనం చేయాలి. ఎందుకంటే ఆ భగవంతుడే మనకు నిజమైన తండ్రి, తల్లి. హరిరేవ పరం హరిరేవ గురువు హరిరేవ జగత్పితర్మాతృగతి అని శ్రీమన్మధ్వాచార్యులు ద్వాదశ స్తోత్రములతో చెప్తారు. ఆ భగవంతుడే నిజమైన తండ్రి, నిజమైన తల్లి. ఎందుకు అంటే ఇప్పుడు మనం తెలుసుకున్నట్టు దేహానికి ఎవరు కారణలైతారో వారు తల్లి కారణం. ఈ దేహానికి మన ప్రత్యక్షంతో ఎవరైతే కనిపిస్తారో అటువంటి తల్లిదండ్రులు నిజమైన కారణాలు అని చెప్పడానికి రాదు. వారు తల్లి తండ్రి అనేది సత్యం అయినా ముఖ్యమైన కారణం వారు కాదు. ఎవరికి ముఖ్యమైన కారణం అంటాం? ఎవరైతే జ్ఞానపూర్వకంగా సృష్టి చేస్తారో వారు.
శ్రీ ఉత్తరాది మఠానికి భాగ్యనగరానికి ఎంతో అవినవభావ సంబంధం ఉన్నది. శ్రీ సత్యవ్రత తీర్థ శ్రీపాదుల వారు శ్రీ సత్యనిధి తీర్థులకు ఆశ్రమ ప్రదానం చేసింది మన భాగ్యనగరంలోనే. శ్రీ సత్యనాథ తీర్థుల వారు, శ్రీ సత్యాభినవ తీర్థ శ్రీపాదుల వారు మొదలైన మహనీయుల పాదరేణువులతో పావనమైన నగరం మన భాగ్యనగరం. శ్రీ సత్యధర్మ తీర్థ శ్రీపాదుల వారు ఈ భాగ్యనగరంలోనే తమ చాతుర్మాసాన్ని ఆచరించారని వారి జీవన చరిత్ర ద్వారా మనకి తేట తెల్లమవుతున్నది. మన భాగ్యనగరంలో శ్రీ సత్యపరాయణ తీర్థ శ్రీపాదుల వారు ద్వైత దుందుభిని మోగించి సంజీవన ముఖ్య ప్రాణుల వారిని ప్రతిష్ఠించినారు. శ్రీ సత్య పరాక్రమ తీర్థుల వారు ఈ ఆంజనేయుల వారిని సేవించగా ముఖ్య ప్రాణులే శ్రీ సత్య పరాక్రముల రూపంలో వచ్చి ప్రతివాదులతో వాదించి శ్రీపాదులకు విజయాన్ని చేకూర్చినారు. శ్రీ సత్యజ్ఞాన తీర్థుల వారు తమ గురువుల మహాసమారాధనను మరియు పంతొమ్మిది వందల పదకొండు విరోధకృత నామ సంవత్సరం చాతుర్మాసాన్ని ఆచరించింది. శ్రీ సత్య ధ్యాన తీర్థుల శ్రీపాదుల వారు కొన్ని నెలల వరకు ఉండి ఈ భాగ్యనగరంలోనే.
శ్రీ సత్యప్రమోద తీర్థ శ్రీపాదుల వారు భాగ్యనగరంపై తమ అపార కరుణాదృష్టిని అనేక మార్లు వర్షించినారు. అక్కడ అందరిని అనుగ్రహించినారు. శ్రీ జయనామ సంవత్సరం పంతొమ్మిది వందల యాభై నాలుగు శ్రీ సత్యప్రమోద తీర్థ శ్రీపాదుల వారు ఈ భాగ్యనగరంలోనే చాతుర్మాసాన్ని ఆచరించినారు. శ్రీ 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 సత్యాత్మ తీర్థ శ్రీపాదుల వారు తమ గురువుల మార్గాన్నే అనుసరిస్తూ భాగ్యనగరంలో ఉన్న భక్తులని అనుగ్రహించడానికి, తమ కరుణా కటాక్షములు కురిపించడానికి ఈ భాగ్యనగరంలో తమ ముప్పైవ చాతుర్మాస దీక్షను చేయ సంకల్పించినారు. అది భక్తులందరి మహద్భాగ్యము. వారు భక్తులను అనుగ్రహించడానికి సహస్ర శంఖాభిషేకము, శరన్నవరాత్రోత్సవము, సుధాగ్రంథ మంగళములు, తమ గురువులైన శ్రీ సత్యప్రమోద తీర్థ శ్రీపాదుల వారి పాదుకా మహాసమారాధన మొదలైన కార్యక్రమాలు నిర్వహించినారు. మరియు శ్రీ వరదేశ వెంకటేశ్వర స్వామి వారిని, శ్రీ కృష్ణుడిని, శ్రీ రాముడిని, శ్రీ హయగ్రీవ దేవుడిని, ముఖ్య ప్రాణమూర్తిని, అలాగే అనేక యతివరేణ్యుల మృతికా బృందావనాలను స్థాపించారు. శ్రీ నరసింహస్వామి వారి ప్రతిష్టాపన కూడా సంకల్పించారు. అటువంటి మన గురుదేవులు హరివాయు గురువుల సన్నిధానోపేతమైన మన భాగ్యనగరంలో శ్రీ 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 సత్యాత్మ తీర్థ శ్రీపాదుల వారి చాతుర్మ చాతుర్మాస వ్రతాన్ని ప్రతి ఒక్కరూ తిలకించి శ్రీ సత్యాత్మ తీర్థ శ్రీపాదుల వారి అనుగ్రహానికి పాత్రులవ్వండి.
ఏమండి, చాలామంది మా ఛానల్ని ఆదరిస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయకుండానే ఎక్కువ మంది చూస్తున్నారు. మీరందరూ కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా ఎంతో మంచి కంటెంట్తో మీ ముందరికి రాగలము. అందుకని తప్పకుండా ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కితే కొత్త కొత్త నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి.